ఇప్పుడే న్యూస్ చూస్తున్నాం, అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయ్యారని. అయితే ఈ సంధ్యా తొక్కిసలాట్లో ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో అన్డౌటెడ్లీ చాలా సాడ్ ఇన్సిడెంట్ అది. అది ఒక సినిమాకు వచ్చినటువంటి క్రౌడ్ మధ్యలో అటువంటి ఇన్సిడెంట్ జరగకుండా ఉండాల్సింది. ఆ రోజు నుంచి మనం అనుకుందంటే సెక్యూరిటీ ల్యాప్స్ ఉందని. అయితే హీరో రెస్పాన్సిబిలిటీ ఎంత దాకా ఉంటుంది అన్నది అది మనం ఎట్ టు థింక్. అంటే ఒక హీరో సినిమా ప్రమోట్ చేసే భాగంగానే థియేటర్కి వస్తాడు, ఖచ్చితంగా ఆడియన్స్ తోటి కలిసి చూసి ఆ సినిమాని హైప్ తీసుకొద్దాం, అందరితో ఆడియన్స్ అభిమానులు ఎవరైతే ఇష్టపడి ఇంత ఖర్చు పెట్టి టికెట్ కొన్నారో వాళ్ళతో చూడాలని ఇంటెన్షన్తో అతను వచ్చి ఉండొచ్చు. అయితే ఇందులో ఏం సెక్షన్స్ పెట్టారో మనకు తెలియదు. ఆ సెక్షన్స్ టు బి వెరిఫైడ్. ఇదేమన్నా స్టేషన్ బెయిల్ తీసుకుని వదులుతారా లేకపోతే ఎంక్వైరీకి తీసుకెళ్లారో మనకు తెలియదు. Yet to be watched. ఏది ఏం జరిగినా కానీ ఆ స్త్రీమూర్తి చనిపోవడం అనేది చాలా సాడ్ ఇన్సిడెంట్. అక్కడ ఒక మదర్ని కోల్పోయాడు ఆ పిల్లవాడు. ఒక హౌస్ హోల్డ్లో ఒక ఫ్యామిలీ రన్ అయ్యేటువంటి ఒక స్త్రీ చనిపోయారు అక్కడ. అది వెరీ సాడ్ థింగ్. వీళ్ళు అన్డౌటెడ్లీ ఫైనాన్షియల్ హెల్ప్ చేశారు, that is to be appreciated. కానీ అట్ the same time పోయినటువంటి వ్యక్తిని అయితే వెనక్కి తీసుకురాలేరు, that sad thing. But ఇందులో ఈ ఇన్సిడెంట్ ఏం జరుగుతుందో yet to wait and watch. ఇప్పుడే న్యూస్ చూస్తున్నాం, అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయ్యారని. అయితే ఈ సంధ్యా తొక్కిసలాట్లో ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో అన్డౌటెడ్లీ చాలా సాడ్ ఇన్సిడెంట్ అది. అది ఒక సినిమాకు వచ్చినటువంటి క్రౌడ్ మధ్యలో అటువంటి ఇన్సిడెంట్ జరగకుండా ఉండాల్సింది. ఆ రోజు నుంచి మనం అనుకుందంటే సెక్యూరిటీ ల్యాప్స్ ఉందని. అయితే హీరో రెస్పాన్సిబిలిటీ ఎంత దాకా ఉంటుంది అన్నది అది మనం ఎట్ టు థింక్. అంటే ఒక హీరో సినిమా ప్రమోట్ చేసే భాగంగానే థియేటర్కి వస్తాడు, ఖచ్చితంగా ఆడియన్స్ తోటి కలిసి చూసి ఆ సినిమాని హైప్ తీసుకొద్దాం, అందరితో ఆడియన్స్ అభిమానులు ఎవరైతే ఇష్టపడి ఇంత ఖర్చు పెట్టి టికెట్ కొన్నారో వాళ్ళతో చూడాలని ఇంటెన్షన్తో అతను వచ్చి ఉండొచ్చు. అయితే ఇందులో ఏం సెక్షన్స్ పెట్టారో మనకు తెలియదు. ఆ సెక్షన్స్ టు బి వెరిఫైడ్. ఇదేమన్నా స్టేషన్ బెయిల్ తీసుకుని వదులుతారా లేకపోతే ఎంక్వైరీకి తీసుకెళ్లారో మనకు తెలియదు. Yet to be watched. ఏది ఏం జరిగినా కానీ ఆ స్త్రీమూర్తి చనిపోవడం అనేది చాలా సాడ్ ఇన్సిడెంట్. అక్కడ ఒక మదర్ని కోల్పోయాడు ఆ పిల్లవాడు. ఒక హౌస్ హోల్డ్లో ఒక ఫ్యామిలీ రన్ అయ్యేటువంటి ఒక స్త్రీ చనిపోయారు అక్కడ. అది వెరీ సాడ్ థింగ్. వీళ్ళు అన్డౌటెడ్లీ ఫైనాన్షియల్ హెల్ప్ చేశారు, that is to be appreciated. కానీ అట్ the same time పోయినటువంటి వ్యక్తిని అయితే వెనక్కి తీసుకురాలేరు, that sad thing. But ఇందులో ఈ ఇన్సిడెంట్ ఏం జరుగుతుందో yet to wait and watch.